మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. విజయనగరం జిల్లా బొబ్బిలిలో CM Jagan ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఐదేళ్ల పాలనలో అందించిన సంక్షేమ పథకాలు, చేసిన అభివృద్ధిని వివరించడంతో పాటు విపక్షాలపై తీవ్రంగా మండిపడ్డారు. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా YCP పాలన కొనసాగిందని CM Jagan అన్నారు. పాయింట్ ఐదు ఎనిమిది నెలల పాలనలో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చామన్నారు. లంచాలు, వివక్ష లేకుండా పథకాలు అందించామన్న CM Jagan YCP అధికారంలోకి వచ్చిన తరువాత సుమారు రెండు పాయింట్ మూడు సున్నా లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించామని చెప్పారు. రానున్న ఎన్నికలు పేదల ఐదేళ్ల భవిష్యత్ను నిర్ణయిస్తాయని పేర్కొన్నారు. ఈ క్రమంలోనే Chandrababu పేరు చెబితే ఒక్క పథకమైనా గుర్తొస్తుందానని ప్రశ్నించారు. ఎన్నికలు అయిన తరువాత Manifesto ను Chandrababu చెత్తబుట్టలో పడేస్తారని విమర్శించారు. Manifesto ను తొంభై తొమ్మిది శాతం అమలు చేసిన ఘనత YCP దని స్పష్టం చేశారు. ఇలాంటి మరిన్ని andhrapradesh వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.